నమస్తే, welcome to our channel. నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి నేను గమనించిన రాజకీయ నాయకులు రెండు రకాలు. మొదటి రకం ఏంటంటే, ఇంకా ఎలక్షన్కి ఆరు నెలలు ఉందనంగా ఎక్కడో సిటీల్లో ఏదో వ్యాపారాల్లో బాగా సంపాదించుకొని సడన్గా నియోజకవర్గం మీద ప్రేమ వచ్చి ఎక్కడో ఒక ఇల్లు అద్దెకు తీసుకొనో, ఒక ఆఫీసు అద్దెకు తీసుకొనో, లేదా కొనుక్కొనో కట్టుకొనో అందులో దిగుతారు. దిగి ఆ టైంకి ఏదైతే ప్రాచుర్యంలో ఉన్న కార్లు ఉన్నాయో అవి నాలుగు కొనుక్కొని వాటికి double nine double nine double one double one double two double two లాంటి ఫ్యాన్సీ నెంబర్లు వేసుకొని ప్రతిరోజు సాయంత్రము ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంప్రదింపులు జరుపుతూ ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిలో టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తూ అంతో ఇంతో పార్టీ ఫండ్ ఇచ్చి టికెట్ తెచ్చుకొని ఎన్నికల్లో ఓటుకి ఐదు వందలు, వెయ్యి, పదహైదు వందలు, రెండు వేలు అని ఇచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. కొంతమంది గెలుస్తారు, కొంతమంది ఓడిపోతారు. గెలిచినా ఓడిపోయినా తిరిగి మళ్ళీ పట్టణాలకు వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు చుట్టం చూపుగా వస్తారు. ఇది మొదటి రకం. ఇక రెండో రకం, మా తాత నేతులు దాగాడు మా మూతులు నాకండి అని వంశపారపర్య రాజకీయాలు. వాళ్ళ తాత ఎంపీ అయి ఉంటాడు, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే అయి ఉంటాడు, వాళ్ళ కొడుకు ఇప్పుడు ఇక్కడే లోకల్లో ఉండి చిన్న చిన్న రాజకీయాలు చేస్తూ ఉంటాడు, టికెట్ కోసం ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ జనాల్లోనే తిరుగుతూ ఉంటారు. ఇల్లు గెలుస్తారు, ఓడిపోతారు. గెలిచిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఎవరికైనా హెల్ప్ చేయాలన్నప్పుడు ఈ హెల్ప్ చేస్తే ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని ఓట్లు పోతాయని లెక్కలేసుకొని హెల్ప్ చేస్తారు. అదేవిధంగా ఇతను మనకు ఓటు వేశాడా వెయ్యలేదా, ఇతను మన వర్గమా పక్క పార్టీ వర్గమా అని చెప్పి కొలమానాలు కూడా చూస్తారు. ఇలాంటి సాంప్రదాయ రాజకీయాలే నేను ఇప్పటి వరకు చూశాను. ఇప్పుడు మూడో రకం నాయకుడిని చూస్తున్నాను. అందరు నాయకులు చెవులతో ప్రాబ్లమ్స్ని విని సాల్వ్ చేస్తే చేస్తారు, లేకపోతే పోతారు. ఎందుకంటే చెవులతో విన్నారు కాబట్టి. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే నాయకుడు వచ్చి మనసుతో వింటాడు కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు, చేసి తీరుతాడు. ఆయన పేరే పవన్ కళ్యాణ్. ఇంత ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఈ మధ్యకాలంలో Pitapuram లో సురేష్ అనేటువంటి ఒక దళిత ఎలక్ట్రీషియను పనిరీత్యా వేరే వాళ్ళ ఇంట్లో పనికెళ్ళి ప్రమాదవశాత్తు అతను ఎలక్ట్రీషియన్ యాక్చువల్గా విద్యుత్ షాక్కు గురై చనిపోవడం జరిగింది. వాస్తవంగా నేను చెప్పినటువంటి ఇంతకుముందు డిస్కస్ చేసినటువంటి రెండు రకాల రాజకీయ నాయకులు ఏం చేసి ఉండేవాళ్ళంటే, ఆ సురేష్ కుటుంబాన్ని పరామర్శించి ఓ రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి ఓదార్చి వచ్చేసేవాళ్ళు, లేదా ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అయితే ఇప్పించేవాళ్ళు, లేదంటే అసలు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. పట్టించుకోకుండా ఉండేవాళ్ళు దాదాపు ఎనభై శాతం మంది ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే, అసలు సురేష్ ఎందుకు చనిపోయాడు, సురేష్ మరణానికి కారణాలు ఏంటి, సరే ఈరోజు ఒక సురేష్ కుటుంబాన్ని ఆదుకుంటే రేపు పొద్దున మహేష్ అవుతాడు, ఎల్లుంటికి రమేష్ అవుతాడు, సో అతన్ని చనిపోవడానికి కారణం ఏమిటి, అది రూట్ కాజ్ ఏంది అని కనుక్కొని విద్యుత్ షాక్కు గురి కాకుండా ఎలక్ట్రీషియన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఏ విధంగా ఎలక్ట్రీషియన్స్ విద్యుత్ షాకు గురి కాకుండా వర్క్ చేసుకుంటున్నారని స్టడీ చేసి మొత్తం Pitapuram లో ఎంతమంది ఎలక్ట్రీషియన్స్ ఉన్నారని కనుక్కొని దాదాపు మూడు వందల ఇరవై ఐదు మందికి సొంత నిధులతో ఈ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదొక్కటే కాదు, మరికొన్ని ఉదాహరణలు పవన్ కళ్యాణ్ ఔన్నత్యాన్ని వివరించేందుకు నేను చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, మూడు నెలల క్రితం ఆటో ఢీకొని ముగ్గురు ఉపాధి శ్రామికులు మరణించారు. వారికి ప్రభుత్వ జీవో ప్రకారము చెరో యాభై వేలు పరిహారం అందించాము. యాభై వేలకి ఏమొస్తుందండి? దహన క్రియలకు కూడా యాభై వేలు సరిపోవు కదా. ఎప్పుడో పది సంవత్సరాల నుంచి ఈ విధంగా ప్రమాదవశాత్తు మరణిస్తే కేవలం యాభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. వీళ్ళకు కూడా అదే విధంగా యాభై వేల రూపాయలే ఇచ్చారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గత పదేళ్లుగా కొనసాగుతున్న జీవోను సవరించి బాధిత కుటుంబాలకు రెండు లక్షలు పరిహారం అందేలా చేశారు. అలాగే రెండు లక్షలు సరిపోవని భావించిన పవన్ కళ్యాణ్ గారు వారం రోజుల పాటు ఒక డ్రైవ్లా కోటి మంది ఉపాధి శ్రామికులకు ఇన్సూరెన్స్ చేయించారు. భవిష్యత్తులో ఉపాధి శ్రామికులు ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబాలకు నాలుగు లక్షలు పరిహారం అందేలా ఏర్పాట్లు చేశారు. ఈ ప్రభుత్వం ఉండవచ్చు, ఇంకొక ప్రభుత్వం రావచ్చు, ఇదే ప్రభుత్వం కూడా కొనసాగవచ్చు, కానీ ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటే ప్రమాదవశాత్తు మరణిస్తే వాళ్లకు ఇమీడియట్గా నాలుగు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ఇంతకు ముందు నేను చెప్పినటువంటి ఎలక్ట్రీషియన్స్కి కేవలము కిట్లు ఇచ్చేసి చేతులు దులుపుకోకుండా వాళ్లకు కూడా ఇన్సూరెన్స్ చేపించి ఎవరైనా ప్రమాదవశాత్తు ఈ కిట్లు వేసుకున్నా కూడా మరణించే అవకాశం ఉంది కాబట్టి అలాంటి అవాంఛనీయ సంఘటన ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి వాళ్ళకు కూడా నాలుగు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. నేను ఫైనల్గా చెప్పవచ్చేది ఏమిటంటే, రాజకీయాలు ఎలక్షన్ల ముందు మాత్రమే చేయాలి, మిగిలిన సమయము ప్రజాసేవ చేయాలి. ప్రజా సమస్యలను పరిష్కరిస్తే సరిపోదు, ఆ సమస్యలకు మూల కారణం ఎక్కడుంది, రూట్ కాజ్ ఎక్కడుంది, ఆ రూట్ కాజ్ని తొలగిస్తేనే కదా ఫ్యూచర్లో ఇదే ప్రాబ్లమ్ పునరావృతం కాకుండా ఉంటుంది. ఇంత నిబద్ధతతో ఆలోచించి ఇంత పగడ్బందీగా పరిపాలన సాగిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్కి ఏం చెప్తాం, ధన్యవాదాలు తప్ప. సో పవన్ కళ్యాణ్ గారిని చూసి మిగిలిన వారు కూడా ఇన్స్పైర్ అయితే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది అనేటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.